నెల్లూరు నగరంలోని బీవీ నగర్ వద్ద The Little Lanterns Preschool and Day Care సెంటర్ను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ పాల్గొని ప్రారంభించగా, శుభమస్తు అధినేత బయ్యా వాసు జ్యోతి ప్రజ్వలన చేశారు. సందర్భంగా సంస్థ చైర్మన్ భార్గవరాజు, కరస్పాండెంట్ ప్రజ్ఞ, అబ్దుల్ అజీజ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గౌతమ్, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకులు అబ్దుల్ అజీజ్, బయ్యా వాసును ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
ఈ ఇద్దరు తల్లిదండ్రులు ఉద్యోగం పోతే ఆ ఒక్క సంవత్సరం, 1.5 సంవత్సరం పిల్లవాడు, మామూలుగా మన దగ్గర 3 సంవత్సరాల తర్వాత స్కూల్లో చేర్పిస్తాం నర్సరీ. ఈ ఒక సంవత్సరం పైన పడిన పిల్లలకి అప్పటి నుంచే ఒక డే కేర్ కానీ కావాలని చెప్పి బహుశా మొట్టమొదటిదో కొన్ని ఉన్నట్టున్నాయి అక్కడక్కడ ఈ డే కేర్. ఎలాగ ఒక ప్రోగ్రామ్గా, డిసిప్లైన్గా ఇప్పుడుండే పరిస్థితులకి పిల్లలకి ఏం నేర్పియాలి, వాళ్ళ ఇంటలెక్చువల్ లెవెల్స్ని ఎలా పెంచాలి, వాళ్ళకి నేను చూశాను. ఒక పుస్తకం చూస్తే దాంట్లో ఉండే అన్ని క్యారెక్టర్స్లో ఎవరైతే చదువుతారో మీ అబ్బాయి ఫోటో ఉంటుంది. ఉదాహరణకి పోలీస్ గురించి చెప్తే పోలీస్ బొమ్మ ఏదో కార్టూన్ ఉండదు, మీ పిల్లవాడి బొమ్మ ఉంటుంది. ఆస్ట్రోనాట్, నింగిలోకి పోయే ఒక ఆస్ట్రోనాట్ బొమ్మ ఉంటే మామూలుగా తలకు పెద్ద టోపీ వేసి బట్టలు వేసి ఉంటుంది. ఇక్కడ మీ పాప, మీ బాబు ఫోటో ఉంటుంది. సో it's a kind of ఇంకొద్దిగా ఈ తెలివితేటలు మనకు కానీ ఉన్నాయి ఇంతకుముందు, కానీ ఖర్చు అయ్యేది ఒక్కొక్క పుస్తకం మీ అబ్బాయి పేరు మీద వేయాలంటే. కానీ ఆ చిన్న ఖర్చు ఈ బిడ్డల జీవితాల్లో చాలా ప్రభావితం చేసే అంశాలు. అందుకోసమే ఒక కొత్త ఒరవడి తీసుకువస్తున్నారు. ఏదైతే ప్రపంచ అగ్రదేశాల్లో చేసే పనులు ఇవన్నీ, అది నెల్లూరు కానీ తేవడం, ఒక మంచి అంబియన్స్తో ఈ యొక్క స్కూల్ని ఏర్పాటు చేయడం. నెల్లూరులో ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఈజీ ఏం కాదు వీళ్ళకి. ఇక్కడ అనేక కార్పొరేట్స్ రకరకాల ఉన్నాయి. అయితే ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. నేను హృదయపూర్వకంగా నేను ప్రజ్ఞ గారిని, భార్గవ్కి నేను కంగ్రాచులేట్ చేస్తున్నా ఇటువంటి మంచి కాన్సెప్ట్ తెచ్చిన దానికి. చిన్న పిల్లల్ని ఒక సంవత్సరం నుంచి హ్యాండిల్ చేయాలంటే కష్టం. 3 సంవత్సరాల నుంచి కొద్దిగా మేలు, ఒక సంవత్సరం తర్వాత నుంచి హ్యాండిల్ కష్టం డే కేర్. సో డెఫినెట్గా వీళ్ళు ఆ కరికులం ఏదైతే డిజైన్ చేశారో చాలా బాగుంది ఒక పేరెంట్గా. So I wish all the best. ఇంకా ఇంకా నెల్లూరు ప్రజలకి ఇంకా వీళ్ళ సేవలు ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకా అనేక బ్రాంచెస్ కానీ ఓపెన్ చేయాలని
మేడం, మేడం.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. కొంచెం దగ్గర. ఇటు చూడండి. ఇటు చూడండి. ఇటు చూడండి.
మేము ఈ The Little Lanterns Preschool ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఇనాగ్రేషన్ మన గిరిధర్ రెడ్డి సారు, శ్రీధర్ రెడ్డి గారు అండ్ అజీజ్ సారు అండ్ భయ్యా శ్రీనివాసులు సారు చేశారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఒక దృఢ నిశ్చయంతో ఇక్కడికి వచ్చి, నెల్లూరు వచ్చేసి, అంటే మాది నెల్లూరే, బయట పనిచేసినా సరే నెల్లూరుకి వచ్చేసి ఇక్కడే సర్వీస్ చేయాలనే ఒక ఆలోచనతో, ఒక దృఢ నిశ్చయంతో ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి దిగాము. ఇది వచ్చి ప్రీ స్కూలు. మేము ఒక కరికులం, చైల్డ్ సెంట్రిక్ కరికులం, అంటే పిల్లల చుట్టూ తిరిగే ఒక కరికులంని మేము తీసుకొస్తున్నాము. అది ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తీసుకువస్తున్నాము. బయట కంట్రీస్లో మేము చూసినవి అక్కడ మంచిని ఇక్కడికి తీసుకొచ్చి, మనలో ఉన్న మంచిని దాంట్లో కలిపి, మన కల్చర్ని కూడా కొంచెం పుష్ చేసేటట్టు, జనాల్లోకి వెళ్ళేటట్టు, పిల్లలు నేర్చుకునేటట్టు మన కల్చర్ని మేము కరికులం చేస్తున్నాము. మాకు మీ అందరి విషెస్ కావాలి. Thank you very much, really.
మేము ఇన్విటేషన్ ఇచ్చినంత మీకు ఇచ్చాము. So thank you a lot. Thanks to Giri sir, Sridhar sir, Aziz sir, Srinivasu sir. Me wishes చాలా చాలా ఇంపార్టెంట్ మాకు. అండ్ మేము ఒక ప్రీ స్కూల్ స్టార్ట్ చేసాము నెల్లూరులో, పివి నగర్లో, called as the Little Lanterns Preschool. So అందరూ ప్లీజ్ welcome. మీ అందరు కిడ్స్ని తీసుకొని రండి, సో that మా కరికులం అనేది, మేము ఏమేం ప్రోగ్రామ్స్ చేస్తున్నాము అనేది ఒకసారి మీరు చూసి, international standards but very Indianized way. So this is very, and మాదేంటంటే 30% మాత్రమే బుక్స్ నుంచి మేము నేర్పిస్తామండి, కానీ 70% వచ్చి మొత్తం యాక్టివిటీ బేస్డ్ ఉంటాయి. ఆ యాక్టివిటీ బేస్డ్లోనే పిల్లలు బాగా నేర్చుకుంటారు. వాళ్ళ ఫైన్ మోటార్ స్కిల్స్, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంతా మేము దాన్ని అలాగే ఫోకస్ చేసాము. సో ప్లీజ్ అందరూ రండి, మీరు చూడండి. Thank you so much.